Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక లాస్ట్ మినిట్లో అర్జున్ ఆ టెండర్ని ఎలా గెలిచాడో అంతా చెప్తూ ఉంటాడు లక్ష్మికి. ఇక లక్ష్మి అవునా అని అంటూ ఉండగా ఇక మళ్ళీ ఇలా అంటుంటాడు అర్జున్, అవును నువ్వు ఉపయోగించిన స్ట్రాటజీ వల్లే మనము ఈ టెండర్ని గెలిచాం, ఇంకా ప్రాఫిటబుల్గా కూడా కొటేషన్ వేశాం అని అంటూ ఉంటాడు అర్జున్. సంతోషపడుతూ ఉంటుంది లక్ష్మి. ఇంకా ఇలా అడుగుతూ ఉంటుంది లక్ష్మి, ఇంతకీ లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండి ఎవరు అని అడగానే మిత్రానందన్ అని అర్జున్ చెప్పేస్తాడు. ఇక మిత్రానందన్ అని అనగానే లక్ష్మి షాక్ అవుతుంది. ఇక అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అర్జున్ తన మేనేజర్ని పిలిచి పార్టీ ఉండాలి, గ్రాండ్గా ఏర్పాట్లు జరగాలి, వైజాగ్ మొత్తం తిరిగి చూసేలా ఉండాలి అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక మరోవైపు మిత్ర కోపంగా టెండర్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. తన చేతిలో ఉన్న బ్యాగ్ని ఆ సోఫాలో విసిరేసి ఇక అక్కడ టేబుల్ పైనున్న ఫ్లవర్ పాట్ని కింద నేలకేసి కొడతాడు. ఇక అందరూ పరుగున మిత్ర దగ్గరికి చేరతారు. ఇక మనీషా దేవయాని అయితే ఏమైంది మిత్ర, ఎందుకంతలా కోపంగా ఉన్నావు అని అడుగుతూ ఉండగా ఇక అరవింద జయదేవ్ నందన్ కూడా అక్కడికి వచ్చేస్తారు. వాడిని చూసినప్పటి నుండి నాకు అంతా ఇలాగే జరుగుతుంది, నాకు దురదృష్టం మొదలైనట్టుగా ఉంది అని మిత్ర అంటుండగా ఎవరినానా అర్జున్ వాళ్ళ కొడుకా అని అరవింద అడుగుతూ ఉండగా అర్జునేనమ్మా అని అనేస్తాడు మిత్ర. జయదేవ్ నందన్ ఏమైంది నాన్న, ఈరోజు టెండర్ రిజల్ట్స్ ఉన్నాయి కదా, ప్రాజెక్ట్ ఏమైంది అని అంటుండగా మనకు రాలేదు నాన్న, ఆ అర్జున్ గాడికే టెండర్ పోయింది, నేను వేసిన కొటేషన్ కన్నా ఓన్లీ వన్ డిజిట్ తక్కువగా కొటేషన్ వేశాడు, అచ్చం లక్ష్మీ కొటేషన్ వేసినట్టే వేశాడు అని మిత్ర అంటుండగా జయదేవ్ నందన్ అలా చాలామంది ఆలోచించవచ్చు కదా నాన్న అని అంటుండగా లేదు, ఆ ట్రిక్ లక్ష్మికి మాత్రమే తెలుసు, అందుకే అలా అంటున్నాను అని మిత్ర అంటుండగా ఇక అరవింద అంటే చనిపోయిన లక్ష్మి వచ్చి టెండర్కి కొటేషన్ వేసిందంటావా అని అరవింద అడుగుతుండగా నాకు అదంతా తెలీదు, ఇప్పుడు టెండర్ వేసింది మాత్రం నాకు లక్ష్మిలాగే అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక జయదేవ్ నందన్ ఇలా అంటూ ఉంటాడు, వ్యాపారంలో గెలుపు ఓటములు సహజంగా ఉంటాయి నాన్న, గెలిచినప్పుడు ఆనందపడడమే కాదు ఓడిపోయినప్పుడు కూడా మనం నిలదొక్కుకోవాలి అని జయదేవ్ నందన్ అంటుండగా అరవిందమాలిని ఈ ప్రాజెక్ట్ కాకపోతే మరో ప్రాజెక్ట్, మనకేమైనా ప్రాజెక్టుల కొరవా లేదంటే టెండర్ల కొదవా, ఎందుకురా నాన్న అంత టెన్షన్ పడుతున్నావు, వదిలేయ్ అని అంటూ ఉంటుంది అరవింద. మనీషా లోపలికి తీసుకెళ్ళు మిత్రాని అని అంటుండగా ఇక మనీషా లోపలికి తీసుకెళ్తూ ఉండగా అరవింద ఆగు మనీషా, ఏంటి ఇప్పుడు మనీషా మిత్రాన్ని లోపలికి తీసుకెళ్లాలా? మనీషా ఏమైనా ఈ ఇంటి పని మనిషి అనుకుంటున్నారా లేదంటే మరబొమ్మ అనుకుంటున్నారా? మిత్ర బాధపడితే మనీషా ఓదార్చాలి. మిత్ర ఆఫీస్లో ఏదైనా పని జరగకపోతే మనీషా చేయించాలి. మిత్ర డల్గా ఉంటే బాధపడుతూ ఉంటే దానికి ఓదార్పునివ్వాలి. కానీ పాపం మనీషా బాధని ఎవరు పట్టించుకుంటున్నారు? మనీషా మిత్ర కోసం ఇన్నాళ్ళుగా పెళ్లి చేసుకోకుండా ఎదురు చూస్తుంది. తన గుండె ఎంత బాధపడుతుందో ఎవరైనా ఆలోచించారా? మనీషా బాధని ఎవరూ తీర్చలేరు. మనీషాకి మిత్రాకి పెళ్లి చేయాలని ఎవరూ ఆలోచించరు అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక మిత్ర కొంచెం బాధపడితేనే ఇంత తల్లడిల్లిపోతున్నారు కదా, పాపం మనీషా బాధని పట్టించుకునేదెవరు అని దేవయాని అడుగుతూ ఉండగా ఇక మిత్ర సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ దేవయాని మౌనంగా వెళ్ళిపోయాడు. చూసారా, అలాగే చేస్తారు, మీరైనా సమాధానం చెప్తారా బావగారు అని జయదేవ్ నందన్ని అంటూ ఉండగా జయదేవ్ నందన్ ఇలా అంటుంటాడు, మిత్ర మనీషా కన్నీళ్ళకి కారణం కాకూడదు, అంటే తొందరలోనే ఈ సమస్యకి పరిష్కారం నేను చూస్తాను అని అంటూ జయదేవ్ నందన్ కూడా పైకి వెళ్ళిపోతాడు. ఇక మనీషా దేవయాని కూడా వెళ్ళిపోగా అరవింద బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి రూమ్లో కూర్చొని, ఏంటి దేవుడా ఇది, భార్య అంటే భర్త మంచి కోరాలి, కానీ నేనేం చేశాను అని అనుకుంటూ, సారీ మిత్రగారు, ఈరోజు మీరు ఓటమి పాలవ్వడానికి నేనే కారణం. నందన్ కుటుంబం బాగుండాలి, ఎదగాలి అనే నేను దూరంగా ఉన్నాను, కానీ ఈరోజు నా వల్లే మీరు ఓటమి పాలయ్యారు, నన్ను క్షమించండి మిత్ర గారు అని లక్ష్మి మనసులో మిత్రాన్ని వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జున్ను వస్తాడు. ఏమైంది నాన్న అని అడుగుతుండగా, నీకోసం ఇల్లంతా వెతుకుతున్నానమ్మా అని అంటూ ఉంటాడు జున్ను. అవునా, ఎందుకో అమ్మ కోసం అంతలా వెతకడం అని లక్ష్మి అడుగుతూ ఉండగా ఇక బాబా ఒక ఫంక్షన్ని ఏర్పాటు చేస్తున్నాడు, అందులో నీ గొప్పతనం గూర్చి వివరిస్తాడంట, వైజాగ్ మొత్తం నీ పేరుని మారుమోగేలా చేస్తాడంట, నీ గూర్చి అందరికీ తెలిసేలా, నీ గొప్పతనం అందరికీ తెలిసేలా చేస్తాడమ్మా అని జున్ను లక్ష్మితో చెప్తుండగా, నీకెవరు చెప్పారు నాన్న ఇవన్నీ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక జున్ను బాబా మేనేజర్తో చెప్తుండగా వింటున్నానమ్మా అని అనేస్తాడు జున్ను. ఇక లక్ష్మి కోపంగా హాల్లోకి వస్తుంది. ఇక హాల్లో అర్జున్ తన మేనేజర్తో ఇలా చెప్తూ ఉంటాడు, అక్కడ పార్టీ చాలా గ్రాండ్గా ఉండాలి, ఏర్పాట్లన్నీ గ్రాండ్గా చేయాలి, అందరూ వ్యాపార ప్రముఖులు అందరూ అక్కడ ఉండాలి, ముఖ్యంగా వైజాగ్ సిటీలో ఉన్న వ్యాపారవేత్తల్లో ప్రముఖులందరూ అక్కడ ఉండేలా మీరు చూసుకోవాలి, మన స్టాఫ్ కుటుంబాలు కూడా అక్కడికి రావాలి, ఏర్పాట్లన్నీ ఘనంగా చూడండి, రేపు లక్ష్మి పేరు మొత్తం వైజాగ్ మారుమోగాలి, లక్ష్మి గొప్పతనం గురించి అందరికీ తెలిసేలా చేయాలి అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక ఆ మాటలు వింటున్న లక్ష్మికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి అర్జున్ గారు ఇది అని అడుగుతూ ఉంటుంది. లేదు, ఏం రేపు పార్టీ ఏర్పాటు చేస్తున్నాను లక్ష్మి, అందులో నీ గొప్పతనం గురించి అందరికీ తెలిసేలా చేస్తున్నాను, వైజాగ్ మొత్తం నీ వైపు తిరిగి చూసేలా చేస్తున్నాను అని అంటూ ఉంటాడు అర్జున్. ఎందుకిది అని లక్ష్మి అడుగుతుండగా, ఈరోజు నువ్వు చాలా పెద్ద సాయం చేసావు లక్ష్మి, చాలా కుటుంబాలు రోడ్డున పడకుండా ఆపావు, మన కంపెనీ మళ్ళీ నిలదొక్కుకోవడానికి ముందడుగు నువ్వు వేశావు. మా నాన్నగారు ఒకటి చెప్పేవారు, ఎవరికి దక్కాల్సినవి వాళ్ళకి దక్కాలి, ఎవరి ఓర్పునైనా మనం గౌరవించాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన స్నానం వాళ్ళకి ఇవ్వాలి అని మా నాన్నగారు చెప్పారు, నేను చేస్తున్నది అదే లక్ష్మి అని అర్జున్ అంటుండగా వద్దు అని అరుస్తూ ఉంటుంది లక్ష్మి. మీరు ఎన్ని చేసినా గులకరాయిని పైకి విసిరేస్తే తిరిగి కిందికే వస్తుందే తప్ప ఆకాశంలో అక్కడే ఆగిపోదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అర్జున్, నువ్వు గులకరాయివి కాదు లక్ష్మి, రత్నానివి అని అంటుండగా, ఏ రత్నం నాకు అవసరం లేదు, ఆకాశంలో పీఠం పెట్టి నన్ను కూర్చోబెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు, నా బ్రతికేదో నన్ను బ్రతకనిస్తే చాలు, వైజాగ్ సరిహద్దుల వరకు నా పేరు మారుమోగాల్సిన అవసరం లేదు, నాకు కొన్ని హద్దులున్నాయి, ఆ హద్దుల్లో నన్ను బ్రతకనిస్తే చాలు, నేను మీ కుటుంబంలో ఇమడలేకపోతున్నాను అని మీకనిపిస్తే చెప్పండి, నేను ఇక్కడి నుండి కూడా వెళ్ళిపోతాను అని లక్ష్మి అనేస్తుంది. ఇక దాంతో అర్జున్ అర్జున్ వాళ్ళ అమ్మగారు చలమయ్య, జున్ను అందరూ షాక్ అవుతూ ఉంటారు.
లేదు లక్ష్మి లేదు, నాదే తప్పు. నీ మనసు తెలుసుకోకుండా నిన్ను అడగకుండా పార్టీకి ఏర్పాట్లు చేయడం నాదే తప్పు. మేనేజర్ గారు ఆ పార్టీని క్యాన్సిల్ చేసేయండి అని అర్జున్ మేనేజర్తో చెప్తుండగా, రిసార్ట్ కూడా బుక్ చేశాం సార్, ఇప్పుడు వద్దంటే చాలా లాస్ వస్తుంది అని అంటుండగా, ఇక అర్జున్ ఆ లాస్ మనకు ముఖ్యం కాదు, ఇంట్లో వాళ్ళ మనశ్శాంతే ముఖ్యం మనకు, క్యాన్సిల్ చేసేయండి అని అంటూ అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలా అంటుంటాడు అర్జున్, నేను ఎవరికి ఏది చెప్పను, నువ్వు నీకిష్టం వచ్చినట్లు ఇక్కడ ఉండొచ్చు లక్ష్మి అని అంటూ వెళ్తూ వెళ్తూ చెప్తుంటాడు అర్జున్. ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారు కూడా నువ్వేం బాధపడకమ్మా, నీకు నచ్చినవి ఇక్కడ ఏవి జరగవు అని అంటూ ఉండగా లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక జున్ను బాధపడుతూ కూర్చుంటాడు. బాబా అంత గ్రాండ్గా ఫంక్షన్ ఏర్పాటు చేసి అమ్మ గుచ్చి అందరికీ చెప్తానంటే ఎందుకు అమ్మ వద్దంది? అమ్మని ఇంత కోపంగా ఎప్పుడూ చూడలేదు. లక్ష్మి రూమ్లోకి వెళ్ళి, సారీ అర్జున్ గారు, మిమ్మల్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు, కానీ నా చుట్టూ ఉన్న కంచె గుచ్చి మీకు తెలీదు అని అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మిత్ర లక్ష్మి గుచ్చి ఎలా తెలుసుకుంటాడు? లక్ష్మి లక్కీని గుర్తుపడుతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.